ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. మనకు అదృష్టం వస్తుంది అనే దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అది ఎలా తెలుస్తుంది, ఎలా ఉంటుంది అని అంటే నేను చెప్పే ఈ కొన్ని సంకేతాలు మీరు ఆలోచించి చూడండి, మీకే అర్థమవుతుంది. మనం నిద్ర లేయంగానే కొన్ని గంటల శబ్దాలు వినిపిస్తుంది, అది చాలా శుభసూచకం. అలాగే మనం నిద్ర లేసే ముందు ఫలానా టైం అని గుర్తున్నప్పుడు ఫోన్లో అలారం గంటల శబ్దంతో మోగేది పెట్టుకున్న చాలా బాగుంటుంది, అది కూడా అదృష్టకారకమే. అలాగే మన ఇంటికి అంటే గుమ్మం దగ్గర కానీ, మన పెరట్లో కానీ, మన ఆవరణలో కానీ రామచిలుక వచ్చి అలా కనిపించింది అనుకోండి, మామూలుగా మనకు అంటే ఓపెన్ ప్లేస్, విల్లాసు, విలేజెస్ అలా ఉండే వాళ్ళకైతే రామచిలుక మన పరిసర ప్రాంతంలోకి, మన ప్రాంగణంలోకి వచ్చి మన చెట్టు మీద నించోని అక్కడ ఏదన్నా పళ్ళు ఏదన్నా కొంచెం అలా కొట్టినట్టు అలా తిరిగినట్టు కనిపిస్తే మనకేదో శుభసూచకం అని అర్థం చేసుకోవాలి. అలా మనం నడుచుకోవాలి జాగ్రత్తగా. అలాగే ఎవరైనా చిన్న పిల్లలు మన ఇంటికి వచ్చి ఏదన్నా అడిగారనుకోండి, అంటే చిన్న వయసుతో పదకొండు సంవత్సరాల లోపల ఎవరైనా కావచ్చు, ఏదన్నా అడిగారనుకోండి, మనం వాళ్ళని తిరిగి పంపించొద్దు ఉట్టి చేతులతో. ఎంతో కొంత మనకున్నది వాళ్ళకి దానం చేయొచ్చు. మన ఇంట్లోకి తరచూ నల్ల చీమలు వచ్చి ఏమైనా తింటున్నాయి అనుకోండి, మన ఇంట్లో ఏదైనా ప్రసాదాలు పెడితే కానీ, గుమ్మం దగ్గరకు కానీ, అలాగే పూజ గదిలోకి కానీ, అలాగే కిచెన్లోకి కానీ నల్ల చీమలు మాత్రమే తరచుగా మన పరిసర ప్రాంతాల్లో ఇంట్లో కొంచెం కనిపిస్తూ ఉన్నాయనుకోండి, మనకు అదృష్టం వరిస్తుందని అర్థం. అలాగే మన ఇంట్లో పాలు తరచూ పొంగుతున్నాయంటే అది కూడా అదృష్టకారకమే. మర్చిపోయి మనం ఏదన్నా పనిలో పడి మర్చిపోయినప్పుడు మాత్రమే అవి పొంగాలి. మనం కావాలని పోట్లను పొంగబెట్టే అలాంటి ఆలోచనలు దయచేసి పెట్టుకోవద్దు. కనుక మన ఇంట్లో తరచుగా పాలు పొంగుతున్నాయి అని అంటే అది కూడా మనకు అదృష్టకారకమే. అలాగే మనం ఉన్న ఇంట్లో అంటే అపార్ట్మెంటు అలాంటివి కాదు, మన ఇంట్లో మనకు ఓపెన్ ప్లేస్ ఏదన్నా ఉంటే, మన ప్రాంగణంలో మొక్కలు చెట్లు ఏదైనా ఉంటే, మనం ఉన్న చెట్లలో పిచ్చుక గూడు కానీ, లేదు రామచిలుకలు కానీ, పెట్టెలు కానీ ఏదన్నా గూడు పెట్టింది అని అంటే మనం తొందరలో ఇళ్ళైనా కొంటాం, వేరేది పొలమైనా కొంటాం, స్థలమైనా కొంటాం. ఒకవేళ మన ఇంట్లో ఏదన్నా శుభకార్యానికి ఎవరన్నా అవకాశాలు ఉన్నాయంటే ఖచ్చితంగా శుభకార్యాలు అవుతున్నాయి అర్థం. ఇలా మన ఇంట్లో ఏదన్నా గూడు పెడితే చిలకలు, పిట్టలు ఇకేవైనా వాటిల్ని కొట్టి తీసి పడేయడాలు దయచేసి చెయ్యరాదు. అది మనకు అదృష్టకారకం. అలాగే మనం పూజ చేస్తున్నప్పుడు, చేసేటప్పుడు, చేశాక మనం దేవుడి పటాలకు అన్ని పువ్వులు పెట్టిన తరువాత మనం కాస్త దండం పెట్టుకున్నప్పుడు, హారతిస్తున్నప్పుడు, గంట మోగిస్తున్నప్పుడు ఏదైనా ఒక పువ్వు కింద పడింది అనుకోండి, జారి అలా పడింది అనుకోండి, అది కూడా చాలా అదృష్టకారకమే. అంటే మీరు చేసే ఆ పూజ మీ మొర దేవుడు ఆలకించాడు అని అర్థం. అలాగే మన ఇంటికి తరచుగా ఒక గోమాత వస్తూ ఉందనుకోండి, అంతే, ఇక అందులో ఎటువంటి సందేహము వలదు. గోమాత అంటేనే ఆ గోమాతలో ముప్పై మూడు కోట్లు దేవతలు అలా ఉంటారు. గోమాత మన ఇంటి వైపు వెళ్ళినా, మన ఇంటికి వచ్చినా ఖచ్చితముగా మీకున్న కాస్త బెల్లము, కాస్త గ్రాసము గోమాతకలా పెట్టండి, అది చాలా అదృష్టకారకం. అలాగే గోమాత వచ్చింది హడావుడిగా లేచి తరిమేయద్దు, ఆ మొక్కలు పీకేస్తుంది, చెట్లు లాగేస్తుంది అని. కొద్దిసేపు గోమాతకి ఏదన్నా పెట్టండి. ఒకవేళ ఏదైనా గోమాత కాసేపు అక్కడ ఉండి ఏదైనా గోమూత్రం విసర్జించింది అనుకోండి, మీ అదృష్టం మామూలుగా ఉండదు. ఇక మీ గుమ్మానో, మీ పరిసర ప్రాంతాల్లోనో, మీ ఇంటి దగ్గర గోమయం అయ్యిందనుకోండి, స్వయంగా గోమాత వచ్చి గోమయం వేసిందనుకోండి, మీ ఇంటికుండే దరిద్రం మొత్తం పోయి లక్ష్మీదేవి వస్తుందని చెప్పడం ప్రతీక. ఒకవేళ గోమాత ఏదైనా విసర్జించిందనుకోండి, ఆవుమయం ఏదైనా వేసిందనుకోండి, చాలా అదృష్టం. ఆ గోవు యొక్క పేడ తీసుకొని వెళ్ళి మీ గుమ్మం బాగాన కాస్తంత దేవుడి దగ్గర కొంచెం అలికి ఓ బొట్టు పెట్టండి, అది చాలా అదృష్టకారకం. గోమాత మన ఇంటి వైపు వచ్చినా, మన ప్రాంగణంలో కూర్చున్నా, మనం ఏదన్నా పెట్టినా తిన్నా అది మనకు అదృష్టకారకం. కనుక మనకు అదృష్టం వస్తుంది అనేది ఈ ఒక్క మన ఇంట్లో కానీ బయట కానీ ఏమైనా ఇలా మనకు అనిపించేయి అని అంటే మీరు చాలా సంతోషకారకంగా శుచి శుభ్రంగా ఉదయాన సాయంత్రం రెండు పూటల ఆ దేవుడికి ధూపదీప నైవేద్యాలతో పూజ చేసి ప్రసాదం పెట్టి ఇంట్లో చాలా ప్రశాంతంగా ఉండండి.
ఈ ఒక్క సిమ్టమ్స్ని బట్టి మనకు అదృష్టం వరింపబడుతుంది అని మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకొని అమ్మవారికి నిష్ఠాగరిష్ఠులై పూజ చేస్తే మీకు ఉన్న దరిద్రం మొత్తం పోయి మీరు సుభిక్షంగా ఉంటారని నేను మీకు మనవి చేసుకుంటున్నాను. స్వస్తి.